నాకు అర్థమైందండి, రమాప్రభ కరెక్ట్, మీ కాలం కరెక్ట్, మా కాలం కరెక్ట్, ఈ కాలం ఏంటి ఇట్లుంది. నాకు తేడా కనిపించేసిందండి. షూటింగ్ దగ్గర ఎంత దరిద్రంగానంటే ఆర్టిస్టుకు విలువలేదు, అసలు షూటింగ్కు విలువలేదు, ఎవడి పని వాళ్ళు చేసుకుంటున్నారు. అసలు ఆ కల్చర్ మొత్తం పోయి వీధి నాటకాలు వేస్తారు చూడండి, అట్లా కనిపించిందండి నాకు.
అవును.
రమాప్రభ you are correct అన్న అనుకున్న మనసులో.
అవును.
అట్లా ఇప్పుడు మా పీరియడ్కి ఈ పీరియడ్కి కనపడుతుందండి క్లియర్గా.
అవును.
మా అసలు మా సినిమా నాకు ప్రామిస్ చెప్తున్నా, పొద్దున మీతో మాట్లాడిన తర్వాత ఒక్కసారి ఎందుకో అట్లా బ్యాక్ పోతే కోడి రామకృష్ణ గారు షూటింగ్కి వస్తే అదొక పిక్నిక్ స్పాట్ లాగా కనపడేది. ఆయన వస్తుంటే ఆయన బట్టి అసిస్టెంట్లు గిస్టెంట్లు నడుచుకుంటా అసలు ఎంత సరదాగా ఉండేది, ఎంత కళగా ఉండేది.
కళ కళ కళ.
ఆ తర్వాత అలాంటి కళ కనపడలేదే అని నాకు అనిపించింది. ఎవడికి వాడే ఆ జబర్దస్త్ నుంచి వచ్చినవాడు వాడొకడు వీడొకడు వీడొకడు, మేము స్టార్స్ అని. కానీ మేము ఎప్పుడు అనుకోలేదే స్టార్స్ అని.
అవును.
ఏదో భగవంతుడు అవకాశం ఇచ్చాడు ఆర్టిస్ట్ అనుకునేదే తప్ప. వామ్మో ఇప్పుడు వాళ్ళను ఒక్కొక్కళ్ళు మెయింటెనెన్స్ అది కథ వ్యవహారం
ఇప్పుడు ఏముంది సార్, ఒక టీవీ షోలో కనిపిస్తేనే పెద్ద స్టార్లా ఫీల్ అయిపోతున్నారు. ఒక బిగ్ బాస్కి వస్తే ఎక్కడో అయిపోతున్నారు వాళ్ళు.
అయిపోతుంది,
తర్వాత వాళ్ళ ప్రొఫైలే మారిపోతుంది.
ప్రొఫైల్ మారిపోతుంది. సరే నవ్వుల పాలవుతున్నారు.
అవును.
అసలు
చూసారా సార్ నా బిగ్ బాస్ ఎప్పుడైనా?
అస్సలు చూడనండి నేను, అగెనిస్ట్ దానికి. ఎందుకంటే కల్చర్కి అగెనిస్ట్ అని ఫీల్ అవుతాను నేను,
అవును, కరెక్ట్.
సంస్కృతికి అగెనిస్ట్ అని ఫీల్ అవుతాను నేను. ఏంటి అది దాంట్లో కాపురాలు చేస్తున్నట్టుగా చూపించేటోళ్ళు, అలా నైట్లు పడుకుంటామట, పొద్దున్నే లేస్తారట. నాకెందుకో నచ్చలేదు, అసహజంగా.
అసహజంగా అనిపిస్తుంది. అవును సార్. మీరు లాస్ట్ చేసిన సినిమా ఏది?
ఇప్పుడు 10 సినిమాలు చేస్తున్నానండి ఇప్పుడు.
అదే అంటే లాస్ట్ విడుదలైన సినిమా మీది?
మిస్టర్ బచ్చన్ అనుకుంటా.
హరిశంకర్ గారిది.
అంటే నేను వేరే షూటింగ్లో ఉంటే ఒక క్యారెక్టర్ ఉంది babu mohan గారు అంటే, వాళ్ళ షూటింగ్ కూడా జరుగుతుంది రామోజీ ఫిలిం సిటీలో. అంటే నవ్వుకుంటూ వచ్చి అబ్బా భలే కనపడ్డారు మాకు, మేము ఎట్లా ఎవరిని పెట్టాలనుకుంటున్నాము అంటే ఏంటి ఏంటి అన్న ఒక క్యారెక్టరు, అదే మెయిన్ క్యారెక్టరు, లాస్ట్ వరకు కథ మెయింటైన్ చేసే క్యారెక్టరు, 2 డేసే మీరు కావాలి తప్పదు అంటే ఓకే డన్ అనేసి అక్కడే రేపటి నుంచే కావాలన్నారు. నేను వాళ్ళకి చెప్పిన, వాళ్ళు అడ్జస్ట్ చేశారు, పటాపటా చేసి పారేసిన.
కానీ కథ నడుపుతా మొత్తం నేనే. భలే గమ్మత్ క్యారెక్టర్ అది. నాకు చాలా సంతోషమైంది. అది చేస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో. ఇది ఆర్టిస్ట్ అంటే. అది రవితేజ గారిని నేను నడిపిస్తాను, నడిపించి హీరోగా విలన్ని దెబ్బ కొట్టిస్తాను.
కీలకమైన క్యారెక్టర్ అయితే.
కీలకమైన క్యారెక్టర్, కథ నడిపే క్యారెక్టర్, మంచి క్యారెక్టర్.
మీరు నటించిన హీరోలు అందరిలో సార్ మీ ఫేవరెట్ ఎవరు సార్? మీరు అంటే ఎంతో మంది, రాజశేఖర్ గారు, అసలు ఒకళ్ళు కాదు అందరూ.
అందరూ గొప్ప వాళ్ళే, అందరూ గ్రేట్ పర్సన్సే. కానీ నాకు ఒక నటుడు ఉన్నాడు కదా, నా దేవుడు ఎన్టీ రామారావు గారే నాకు.
ఆయన తర్వాతే అందరూ ఎవరైనా.
అదంతేనండి. ఎందుకంటే ఒక్కొక్క గెటప్ ఆయన చూస్తుంటే కృష్ణుడిగా చూసినా, రాముడిగా చూసినా, రిక్షావాడిగా చూసినా, మామూలు ఏమండి ఏమందాం అసలు ఏ క్యారెక్టర్కి ఆ క్యారెక్టర్ సూట్ అవ్వటం.
ఏం అందగాడు సార్ ఆయన. బాలకృష్ణ గారితో నటించారా సార్ మీరు?
చాలా.
అంటే ఎలా అనిపించింది వాళ్ళిద్దరిని కంపేర్ చేసుకుంటే మీకు? నాన్న కొడుకు, తండ్రి కొడుకు.
కొడుకు కొడుకే, నాన్న నాన్నే. అది ఆయన, అది ఇట్లా చూడాల్సిందే కదా, విశ్వరూపం కదా. ఆయనతో నటించిన మళ్ళా నటించు కూడా తమ్ముడు చాలా బాగా చేస్తున్నావు, <laughs> మమ్మల్ని నవ్విస్తున్నారు మీరు అని నవ్వేవాడు. <laughs> ఎంత సంతోషం, గ్రేట్.
అవును. ఇప్పుడు 10 సినిమాలు చేస్తున్నారా సార్ మీరు?
అందులో 2 సినిమాలు బాగా మంచి సినిమాలు చేస్తాను. అమెజాన్ వాళ్ళది ఒకటి, ఇంకొకటి అది వాళ్ళది, అది అన్ని భాషల్లో రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తారట. ఒకటేమో గ్రామ పెద్దగా భలే క్యారెక్టర్ ఉండేది. ఈ అమ్మాయి అదే సావిత్రి,
కీర్తి సురేషా?
Keerthy Suresh main character, lady oriented subject. నేను
ఈ తరం సౌందర్య ఆవిడే కదా
ఈస్తారు సుందరి భలే చేస్తుందండి. అంటే నాతో ఈక్వల్గా చేసింది. నేను ఊరు పెద్దని, ఏ అంటే అంత భయపడాలి, ఒక రకమైన క్యారెక్టరు. నేను క్యారెక్టర్ చేసిన, నేను ఏమి అనేది చేసి ఒక డైలాగ్ చెప్తాను అనమాట. అట్లనే అయిపోయిందండి. కట్ అన్నాడు డైరెక్టర్. ఏంటి మీరు అట్లా అయిపోయారని డైరెక్టర్ అంటే, నాకు భయం అయింది సారుకు కోపం వచ్చింది నా మీద అంటుంది. నేను నిజంగా ఆమెను తిడుతున్నా అనుకుంటుంది.
ఓహో, యాక్ట్ చేస్తుంటే.
కాదమ్మా ఆయన క్యారెక్టర్ అది, మీరు ఎందుకు అలా అయిపోయారని అంటే నాకు భయమైందండి అని అంటే, నువ్వు అది చాలా బాగా వచ్చింది, మేము ఇలాగే ఉంచుతాం సినిమాలు అని అట్లా అంత మంచి క్యారెక్టర్ అది.
హ్మ్. హ్మ్.
నా కారు, నేను పోతున్న నా కారు మీద చైరు, నేను ఎక్కడైనా ఆగితే వెంటనే చైరు అక్కడ ఉంటుంది అనమాట.
హుహు.
భలే ఆ క్యారెక్టర్ అన్నీ ఉంగరాలు, బంగారం, పెద్ద పెద్ద మీసాలు, అది భలే చేశాను.
క్యారెక్టర్‌కి. హ్మ్. హ్మ్.
ఇంకొక సినిమా కూడా చాలా బెస్ట్ క్యారెక్టర్, మంచి సినిమా అది కూడా.
హ్మ్. చూడండి ఎట్లా వరించి వస్తున్నాయి అవకాశాలు మీకు సార్.
అంటే నేను ఆశ్చర్యపడ్డ క్యారెక్టర్లు ఈ రెండు.
హ్మ్.
మిగతా అంటే కొద్దిగా మామూలే అనుకోండి, ఈ చిన్న చిన్న క్యారెక్టర్స్. కానీ అందులో ఒకటి మర్రి చెట్టు కింద మనోళ్ళ ఒక సినిమా మాత్రం నేను ఒక ఫాదర్ క్యారెక్టరు. నా కొడుకు అమెరికాలో ఉంటాడు, మేము భార్యాభర్తలు ఇక్కడ ఉంటాం, నేను అన్నపూర్ణమ్మ, మేము నానా అవస్థలు పడుతుంటాము, అన్నీ ఉండి
హ్మ్.
కొడుకు మాత్రం హ్యాపీగా అక్కడ ఉంటాడు. అది భలే మంచి క్యారెక్టర్ అది కూడా.
హ్మ్. హ్మ్. మీ రాజకీయ ప్రయాణం సార్ మరి?
నేను ప్రశాంతంగా ఉండాలనుకున్నానండి. ఒక సినిమా ఒప్పుకున్నా, తమిళ్ది.
హ్మ్.
అరే బాగుంది తమిళ్ తెలుగు, అందులో నేను మంచి క్యారెక్టరు చేద్దాంలే అనుకొని ఒప్పుకున్నాను. ఒకటి ఒప్పుకుంటే 10 వచ్చినాయి. ఓహో మనకింకా గిరాకీ ఉంది అనుకున్నాను.
హ్మ్.
కనుక మంచిగా రెస్ట్ తీసుకుందాము, ప్రశాంతంగా ఉందామనే ఈ 6 నెలలు కొద్దిగా నాకు ఆ బ్యాక్ పెయిన్ కొద్దిగా ఇది కూడా వచ్చింది.
హ్మ్.
ఎందుకు రెస్ట్ ఇద్దాం, డాక్టర్లు కూడా అంటారు కదా రెస్ట్ తీసుకో రెస్ట్ తీసుకో. అక్కడికి ఇండిపెండెంట్గా వేద్దామని వరంగల్లో నామినేషన్ వేశా.
హ్మ్. అవును.
కానీ నామినేషన్ వేయటానికే నేను కారు దిగి నడవటానికి నాకు కుదరలా, వీల్ చైర్లో పోవాల్సి వచ్చింది.
హ్మ్.